హలో అండి, welcome to happyrasoyi channel. ఇవాళ మన రెసిపీ నల్లి నిహారి. లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అందులో సోంపు, మరాఠీ మొగ్గ అండ్ సొంటి పొడి లేదా అల్లం పొడి, ఈ మూడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మన నల్లి నిహారీకి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, ధనియాలు అండ్ జీలకర్ర వేసి బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కావాలంటే ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఇలా మసాలా చేసుకుని పెట్టుకోవాలి. ఇదే మసాలా వాడతాం. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్ వేసి బాగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించిన తర్వాత కడిగి పెట్టుకున్న నల్లి కూడా వేసి బాగా 5 మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం మసాలా రెడీ చేసుకున్నామో ఆ మసాలా 1 టేబుల్ స్పూన్ వరకు వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ మసాలానే మనం వాడతాం, ఇంకేది వాడం ఇంకా దీంట్లో. ఈ మసాలా బాగా మగ్గిన తర్వాత ఇందులో కొత్తిమీర, 1.5 గ్లాస్ వాటర్ అండ్ కొద్దిగా సాల్ట్ కూడా వేసి మనం ఒక 5 విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఈ 5 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్స్ తీసేసి మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈలోపు మనం పక్కన పాన్లో గోధుమ పిండి 1 టేబుల్ స్పూన్ వేసి స్లో ఫ్లేమ్లో వేయించుకుని మసాలా పొడి కూడా వేసి బాగా వేయించిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఇలా గ్రేవీలా చేసుకుని మనం ఉడికించుకుంటున్న మటన్లో ఇదంతా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఒక థిక్నెస్ని ఇస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా దీంతో పెరుగుతుంది అనమాట. ఇందులో కొత్తిమీర వేసుకుని మన డిష్లోకి సర్వ్ చేసుకోవడమే. మన నల్లి నిహారి అనేది రెడీ అయిపోయిందండి. ఇది మనకి ఫ్లేవర్డ్ రైస్లోకి అండ్ ప్లస్ రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please like and subscribe my channel. Thank you.